ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 18. ఉరుసు శ్రీరామనవమి. షిరిడీలో జరిగే పండుగలన్నింటిలో మత సామరస్యమే సాయి సంకల్పం కాబట్టి షిరిడీలో శ్రీరామనవమి జరపాలని హిందువులకు, ఉరుసు జరపాలని ముస్లింలకు స్మరించింది. కోపర్గావ్లో సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేసిన గోపాలరావు గుండుకు 3 వివాహాలు చేసుకున్న, దాము అన్నాకు 2 వివాహాలు చేసుకున్న బిడ్డలు కలగలేదు. చివరకు సాయి ఆశీస్సులతో వారికి సంతానం కలిగింది. అందువలన వీరు 1897లో సాయి సన్నిధిలో ఉరుసు జరపాలి అనుకున్నారు. కానీ గ్రామాధికారి అడ్డు చెప్పటం వలన ప్రభుత్వము ఒప్పుకోలేదు. కానీ చివరకు సాయిదయతో అనుమతించింది. నాడు శ్రీరామనవమి కూడా అయింది. ఆ ఉత్సవానికి ఎందరో జనమొస్తారు. ఆ ఊరిలో ఒక బావి ఎండిపోయింది. రెండవ దానిలోనివి ఉప్పు నీరు. అప్పుడు బాబా ఆ బావిలో పూలు వేశారు. అప్పటినుంచి అది మంచినీరైంది. పక్క గ్రామాల నుంచి కూడా నీరు సరఫరా చేశారు. ఊళ్ళో ఎన్నో దుకాణాలు వెలిశాయి. ఆ ముందు రోజు రాధాకృష్ణ అయ్యి మసీదు కడిగి మసిబారిన గోడలు శుభ్రం చేసేది. సాయి మసీదులో ఉంటే చెయ్యనివ్వరని ఆయన చావడికి వెళ్ళిన రాత్రే ఆమె ఆ పనులు చేసేది. ఉరుసుకి దాము అన్న నిమోన్కర్లు 2 జెండాలు, అమీర్ షక్కర్దాల్ చందనము సమర్పించేవారు. ఆ గంధము ఒక పళ్ళెంలో ఉంచి జెండాలతో పాటు మేళతాళాలతో ఊరేగించి చివరకు ఆ గంధం మసీదులో గోడల మీద చేతులతో అద్దేవారు. జెండాలు మసీదుకి రెండు వైపులా కట్టేవారు. ఉత్సవం ఏర్పాట్లన్నీ తాచా చూస్తే భక్తుల అవసరాలు రాధాకృష్ణ అయ్యి చూసుకునేది. భారీ ఎత్తున అన్నదానం కూడా ప్రతి సంవత్సరము జరిగేది. భీష్మ అనే భక్తునికి 1911లో శ్రీరామనవమి కూడా జరపాలని తోచి సాయిని కోరితే ఆయన సమ్మతించారు. సంతవాడ్ ప్రసాదము రాధాకృష్ణ అయ్యి తయారు చేసేది. మసీదంతా పచ్చని తోరణాలు కట్టారు. రామజననం సందర్భంగా రాధాకృష్ణ అయ్యి మసీదులో ఒక ఊయలా కట్టింది. భీష్ముడు కీర్తనకారుడిగా నిలిచాడు. భీష్ముని కీర్తనకంతా సిద్ధమవగానే సాయి కాకా మహాజనితో ఏమిటి హంగామా అన్నారు. రామనవమి సంగతి చెప్పగానే నింబారు వద్దనున్న ఒక పూలమాల హార్మోనియం వాయిస్తున్న కాకా మహాజని మెడలోనూ మరొకటి భీష్ముని మెడలోనూ వేయించారు. కీర్తన దిగ్విజయంగా ముగిసింది. భక్తులు తన్మయులై జయాకారాలతో నృత్యగీతాదులతో గులాబు పైకెగరేశారు. అది సాయి కళ్లలో పడడంతో ఆయన ఉగ్రులై అందరినీ తిట్టారు. ఇటువాళ్లటు పారిపోగా కొద్దిమంది మాత్రము ఆ తిట్లను ఆశీస్సులుగా స్వీకరించారు. మానవులలోని అషడ్వర్గాలనే రాక్షసులను చంపటానికి రాముడు అవతరించినప్పుడు సాయి ఆవేశపడటం సహజమే. అంతేకాదు, భక్తులు ఎప్పుడు కొత్త పని ప్రారంభించినా బాబా ఆవేశపడేవారు. అప్పుడు ఆయన ఊయల విరగ్గొడతారని భయపడి కాకా మహాజని దానిని విప్పబోయాడు. సాయి శాంతించి ఉత్సవం పూర్తి కాలేదని చెప్పి వారించారు. నాటి ఆరతి మరురోజు కీర్తన గోపాల కళోత్సవాలు కూడా చక్కగా జరిగాయి. ఇలా ఒకే రోజు శ్రీరామనవమి, పగలు జెండా ఉత్సవము జరిగాయి. భక్తులు మతభేదాలు మరచి రెండింటిలోనూ ఉత్సాహంగా పాల్గొన్నారు. 1913 నుండి నవమికి ముందు నామసప్తాహం కూడా ప్రారంభించారు. ఆ సంవత్సరము బాలబువా మాలి, 1914లో బావబువా సుతారులు కీర్తన చేశారు. ఆ తర్వాత నుంచి సాయి ఆ సేవను దాసగుణుకు అప్పగించారు. క్రమంగా ఆ ఉత్సవానికొచ్చే జనుల సంఖ్య కొన్ని సంవత్సరాలలో 75,000 దాకా పెరిగింది. అయినా అంటువ్యాధులు, కలహాల వంటివి ఎన్నడూ జరగలేదు. దుకాణాలు, సందర్పణలు, కుస్తీ పోటీల వంటి వినోద కాలక్షేపాలు పెరిగిపోయాయి. గుర్రము, పల్లకి, రథము, వంటపాత్రలు మొదలైనవి భక్తులు సమర్పించటంతో సాయి సన్నిధి ఒక సంస్థానంగా రూపుదిద్దుకుంది. అయినా నేటి విద్యుద్దీపాలకు అతీతంగా వెలిగే నక్షత్ర గృహగోళాలలాగా మహానగరాల సవ్వడి మాటునున్న అతి సామాన్యము అపారము అయిన ఆకాశంలా ఈ వైభవము చాటున సాయి మాత్రము మహత్తరము అతి నిరాడంబరము అయిన జీవితాన్నే కొనసాగిస్తున్నారు. ఒక శ్రీరామనవమికి మహానగరాల నుంచి కోటీశ్వరులు ఎన్నెన్నో మిఠాయిలు తెచ్చి అర్పించారు. కానీ సాయి నా భోజనం ఇంకా రాలేదు అన్నారు. కొంతసేపటికి ఆయన శ్యామతో, ఈ జనంలో నెట్టుకు రాలేక ఒక ముసలి పేదరాలు రోడ్డు పక్కన చెట్టు కింద కూర్చుంది, ఆమెను తీసుకురా అన్నాడు. తీసుకురాగానే ఆమెతో బాబా నాకేం తెచ్చావు అన్నారు. ఆమె ఆ ముందు రోజు సాయి కోసం జొన్న రొట్టెలు చేసుకొచ్చింది. కానీ మసీదులోని విలువైన నైవేద్యాలు చూసి సిగ్గుపడి ఏమీ తేలేదు అన్నది. కానీ సాయి ఆమె దాచిపెట్టుకున్న మూట అడిగి తీసుకుని ఇది మన భోజనం అంటూ ఎంతో ఇష్టంగా తిన్నారు.